తిరుమల శ్రీవారిని పలువురు సినీ రాజకీయ ప్రముఖులు నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకున్నారు. ఇందులో ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ సలహాదారు ఆర్పి ఠాగూర్, అలాగే డివివి దానయ్య నిర్మాతలు వీరు వేరువేరుగా స్వామివారిని దర్శనం చేసుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ముఖ్యంగా ప్రొడ్యూసర్ డివివి దానయ్య మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఈ నెల 25న ఓజీ సినిమా రిలీజు కారణంగా స్వామివారిని మొక్కుకోవడానికి తిరుమలకు వచ్చానని చెప్పారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఓజీ సినిమా సక్సెస్ కావాలని స్వామివారిని వేడుకున్నట్లుగా కూడా ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என
The violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು.
దర్శనం బాగా జరిగిందండి. ఈ నెల 25వ తారీఖు మాది ఓజీ సినిమా, pawankalyan గారిది ఓజీ సినిమా రిలీజ్ ఉంది. స్వామివారిని దర్శించుకుందామని వచ్చాము. అంతా మంచి జరగాలని, పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారిని మొక్కుకున్నాను.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమైనా
ఇది అయిన తర్వాత
ఎలా ఉండబోతుంది సార్ సినిమా?
చాలా బాగుంటుందండి.